Hi friends, welcome to my channel. భూమి చేసిన సేవలతో గగన్ అయితే కోలుకుంటాడు. కోలుకుని ఇక ఆఫీస్కి అయితే బయలుదేరతాడు. ఇక బయలుదేరి ఇక వచ్చేటప్పుడు ఆఫీస్ నుంచి ఇక దారిలో పూలు అమ్మే ఆవిడైతే కనిపిస్తుంది. దాంతో ఆగి భూమికి పూలు తీసుకుని వెళ్దాం అని ఆవిడ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇక్కడ ఉన్న పువ్వులన్నిటిలో ఆడవాళ్ళు బాగా ఇష్టపడే పువ్వులు ఏంటమ్మా అని అడుగుతాడు ఆవిడని. ఇక అప్పుడు మల్లెపూలంటే ఆడవాళ్ళు చాలా ఇష్టపడతారు బాబు అని అయితే చెప్తుంది. సరే, వీటిని ఎలా తీసుకోవాలి అని ఆమెను అడుగుతాడు. ఇక ఆమె మూరల లెక్కన తీసుకోవాలి బాబు అని చెప్తుంది. ఇక గగన్, నా భూమికి మూరలేం సరిపోతాయి, సరే బుట్టంతా ఇచ్చే అని ఆ బుట్టని ప్రేమగా చూసుకుంటూ హత్తుకుని ఇక కారులో అయితే ఇంటికి తీసుకుని వెళ్తాడు. వెళ్ళి మొహానికి అడ్డంగా ఆ పూల బుట్టని పట్టుకుని నుంచుని ఉంటాడు. ఇక అప్పుడే భూమి అక్కడికి వెళ్తుంది. వెళ్ళి, ఏంటి ఈ మధ్య ఇలా పూలు అమ్మే వాళ్ళు ప్యాంటు షర్ట్ వేసుకుని కూడా అమ్మేస్తున్నారు అని సరదాగా భూమి గగన్ని అంటూ ఉంటే గగన్ బుట్టను పక్కకు తీసి ఉంటాడు. ఇక అప్పుడు భూమి అంటూ ఉంటుంది, నువ్వా బావా, నేను ఇంకా పూలు అమ్మేవాళ్ళు అనుకున్నాను అని అయితే తనలో తాను నవ్వుకుంటుంది. నీకే భూమి ప్రేమగా తీసుకొచ్చాను పెట్టుకో అని అయితే గగన్ ఇస్తూ ఉంటాడు. పూలు తీసుకొస్తే మూరో అరమూరో తేవాలి, అది కూడా ఏ ప్యాంట్ జేబులోనో కోట్లోనో పెట్టుకుని తెస్తారు గాని ఇలా బుట్టల్లో తేరు. సరే, ఎవరైనా తెచ్చిన పూలు భార్య చేతికి ఇవ్వరు బావా, తలలో ప్రేమగా పెడతారు తెలుసా అని భూమి అంటూ ఉంటుంది. సరే అని గగన్ అయితే ఒక రెండు మూడు మూరలు పువ్వులు తీసి ప్రేమగా భూమి తలలో పెడతాడు. ఇక భూమి ఆ పూలను చూసుకుని తెగ మురిసిపోతూ ఉంటుంది. ఇక చాలా ప్రేమగా భూమి కళ్ళల్లో కళ్ళు పెట్టి గగన్ అంటూ ఉంటాడు, నాకు మంచి భర్త లక్షణాలు ఒక్కటి కూడా లేవు, కానీ అవి తెలుసుకుని మరీ నిన్ను ఇక మీద ప్రేమగా చూసుకుంటాను, నీకొక కవచంలా ఉండి నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, I promise you అని గగన్ అంటూ ఉంటే భూమి చాలా సంతోషపడిపోతూ గగన్ని ప్రేమగా హగ్ చేసుకుంటుంది. మరి భూమి గగన్ ఎప్పుడు ఒకటవుతారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియోని.